అమ్మ లేవే మమ్ము కన్నా తల్లి లేవే, అఖిలాండ నాయకి లేవే. కొమ్మని పాదములు వేగ గొల్వగ మేమే ప్రజ కోరి వచ్చితిమి లేవే. అమ్మ లేవే మమ్ము కన్నా తల్లి లేవే, అఖిలాండ నాయకి లేవే. కొమ్మని పాదములు వేగ గొల్వగ మేమే ప్రజ కోరి వచ్చితిమి లేవే. అమ్మ లేవే మమ్ము కన్నా తల్లి లేవే. రాజ్యలక్ష్మి లేవే, లావణ్యవతి లేవే, రాజశేఖరు రమణి లేవే. రాజ్యలక్ష్మి లేవే, లావణ్యవతి లేవే, రాజశేఖరు రమణి లేవే. రాజా శంభున చంద్ర బింబానన లేవే, మమ్ము రక్షించు రాజరాజేశ్వరి లేవే. అమ్మ లేవే మమ్ము కన్నా తల్లి లేవే. కొంపలేక శివుడు కొండ మీదున్నాడు, కోడి త్రాచులు చుట్టెలేవే. కొంపలేక శివుడు కొండ మీదున్నాడు, కోడి త్రాచులు చుట్టెలేవే. విషము త్రాగి శివుడు వెర్రెత్తి తిరిగేను, వింత నిద్రలు మాని లేవే. అమ్మ లేవే మమ్ము కన్నా తల్లి లేవే. నాతి పార్వతి శివుని జడలు చాలు చుట్టే, నీతి కాదు నిద్ర లేవే. నాతి పార్వతి శివుని జడలు చాలు చుట్టే, నీతి కాదు నిద్ర లేవే. చేత ఖడ్గము భూని దైత్యుల దునిమిన చంద్రశేఖరి నిద్ర లేవే. అమ్మ లేవే కన్న తల్లి లేవే. ఆహా తన కాపురము హరుడు గడపలేక హాలాహలము మృంగలేవే. ఆహా తన కాపురము హరుడు గడపలేక హాలాహలము మృంగలేవే. ఔషధములు మృంగి శివుడాయాసనమున ఉండే అమ్మ మనకేమి గతి లేవే.
అమ్మ లేవే మమ్ము కన్న తల్లి లేవే. లలిత లేవే బాల త్రిపుర సుందరి లేవే, రవికోటి సమతేజ లేవే. లలిత లేవే బాల త్రిపుర సుందరి లేవే, రవికోటి సమతేజ లేవే. రాజరాజేశ్వరి లోకనాయకి లేవే, రత్నాలోచన నిద్ర లేవే. అమ్మ లేవే మమ్ము కన్న తల్లి లేవే, అఖిలాండ నాయకి లేవే. కొమ్మని పాదములు వేగ గొల్వగ మేమే ప్రజ కోరి వచ్చితిమి లేవే. అమ్మ లేవే మమ్ము కన్న తల్లి లేవే.